భారతీయ సినీ పితామహుడు దాదాసాహెబ్ Biopic ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఫాల్కే పాత్రలో నటించడానికి ఇద్దరు నటులు ఆసక్తి చూపడంతో సన్నివేశం రసవత్తరంగా మారింది. అనూహ్యంగా ఇద్దరి మధ్య పోటీ నెలకొంది. అంతిమంగా ఫాల్కే పాత్రలో నటించే అవకాశం ఎవరికి దక్కుతుంది అన్నది తెలియదుగాని ఇద్దరు రేసులో ఉండటం మాత్రం అంతకంతకు ఆసక్తికరంగా మారింది. వివరాల్లోకి వెళ్తే యంగ్ టైగర్ NTR ఫాల్కే పాత్రలో నితిక్ కక్కర్ తెరకెక్కించాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలిసింది. మేడ్ ఇన్ ఇండియా పేరుతో బహుభాషల్లో ఈ చిత్రాన్ని రూపొందించాలని ప్లాన్ చేస్తున్నారుట. Rajamouli సమర్పణలో Kartikeya, Varun Gupta సంయుక్తంగా నిర్మించడానికి ముందుకొచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే ఇదే ప్రాజెక్ట్ గురించి Aamir Khan, రాజ్ కుమార్ హిరానీలో మధ్య కూడా కొన్ని రోజులుగా చర్చలు జరుగుతున్నాయట. నాలుగేళ్ల క్రితమే ఈ స్క్రిప్ట్ పనులు హిరానీ మొదలు పెట్టినట్లు సమాచారం. బ్యాక్కొటేషన్ సితారే జమీన్ బ్యాక్కొటేషన్ రిలీజ్ కాగానే అమీర్ సిద్ధంగా ఉండాలని కూడా హిరానీ ఆదేశించినట్లు Bollywood మీడియాలో ప్రచారం జరుగుతోంది. అక్టోబర్ నుంచి షూటింగ్ మొదలవుతుందని వినిపిస్తుంది. భారతదేశ స్వాతంత్ర పోరాట నేపథ్యం, భారతీయ సినిమాకు పడిన పునాదులు మేల్వింపుగా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నట్లు వార్తలొస్తున్నాయి. ఇలా ఒకేసారి ఇద్దరు హీరోలు ఒకే జీవితంలో నటించడానికి ముందుకు రావడం చిత్ర పరిశ్రమలో ఇదే తొలిసారి. హీరోల మధ్య ఎన్నడూ ఇలాంటి క్లాష్ తెరపైకి రాలేదు. మహాభారతం విషయంలో Aamir Khan, Rajamouli మధ్య క్లాష్ వచ్చింది. అయితే బ్యాక్కొటేషన్ మహాభారతం బ్యాక్కొటేషన్ చాలా పెద్దది కావడంతో అది పెద్దగా హైలైట్ కాలేదు. ఎవరికి తగ్గట్టు వారు మహాభారతం తీసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి పెద్దగా చర్చకు తెర తీయలేదు. కానీ ఇప్పుడు ఏకంగా Biopic పాత్ర విషయంలో క్లాష్ తలెత్తడం ఇండస్ట్రీలో ఆసక్తికరంగా మారింది.